చంద్రబాబు పుంగనూరు వచ్చినప్పుడు వైసీపీ నాయకులు దాడి చేస్తే దమ్ముగా ధైర్యంగా ఎదుర్కొన్న వ్యక్తి చంద్రబాబు అని టీడీపీ నేత బుద్ధ వెంకన్న అన్నారు. విజయవాడలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో శుక్రవారం వారు మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేశాడు కాబట్టే చంద్రబాబు భయపడలేదని, దోచుకున్నారు కాబట్టే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పారిపోతున్నాడని ఎద్దేవా చేశారు. దోచుకున్న సొమ్మును కక్కిస్తామని ఆయన స్పష్టం చేశారు.
కొడాలి నాని ముద్రగడ.
ఇప్పుడు
ముద్రగడ ఇప్పుడు అన్నాడు, కొడాలి నాని రాత్రి ట్వీట్ పెట్టాడు.
ముద్రగడ పద్మనాభరెడ్డి ముద్రగడ పద్మనాభరెడ్డి మాటలకి విలువ ఉందా? విలువ లేని మాటలు. కొడాలి నాని ఏం మాట్లాడాడు, ఎన్ని బూతులు మాట్లాడాడు, చంద్రబాబు గారిని ఏం మాట్లాడాడో తెలుసు కదా. కొడాలి నాని గారు ఒక వెధవ. వాడు అధికారంలో ఉండగా theatre, cinema theatre, Sarath theatre ఆక్రమించాడు. ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వెనిగండ్ల రాము నిజాయితీగా ఎవరైతే పార్ట్నర్లు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పాడు. అది రావణ కష్టమా? అది రావణ కష్టమా? అంటే ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్ప ఇప్పుడు మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డిని ఎవరి ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పమన్నానా లేకపోతే నాకు అప్పచెప్పమన్నానా? నాకు నాకు అప్పచెప్పమంటే రావణ కష్టం అయింది. ఎవరైతే దోచుకున్నారో వాళ్ళకి అప్పచెప్తే రావణ కష్టం అయింది. ఈ కొడాలి నాని, వంశీ వీళ్ళందరూ పిల్లులు పులి వేషం కట్టుకొని జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేశారు. వీళ్ళు పులి వేషం కట్టుకొని మేము పులులు అని జగన్మోహన్ రెడ్డిని కూడా మోసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆ నిజమే నమ్మించాడు వీళ్ళు పులులు అనుకొని. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పారిపోయారు చూసారా ఈ పిల్లులు. కొడాలి నాని రావణ కష్టంగా మారి మారితే నీ నెత్తి మీద పెట్రోల్ బస్సు తగలబెట్టేవారు తెలుగుదేశం కార్యకర్తలు. కానీ మేము ఆ పని చేయట్లేదంటే ఏంటి? ఇది రామరాజ్యం, మీరు నడిపింది రావణ రాజ్యం, మీరు మీరు చేసింది రావణ కష్టం, మేము చేసేది రాముడి పరిపాలన. ఇక నుంచైనా నోరు మూసుకో నువ్వు. పిచ్చి పిచ్చి వాగులు అయితే నాలుగు కోస్తాం ఏంటనుకుంటున్నారు? ఓకే తమ్ముడు.